హలో ఫ్రెండ్స్, నమస్తే. డిగ్రీ పూర్తి చేసిన వారికి బంపర్ ఆఫర్. డిగ్రీ పూర్తి చేసిన వారికి గుడ్ న్యూస్. ఈ అవకాశం వదులుకోవద్దు. మీరు సులభంగానే బ్యాంక్ జాబ్ సొంతం చేసుకోవచ్చు. ఎలాగో తెలుసుకోండి. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని డిగ్రీ ఉత్తీర్ణులై వెనుకబడిన తరగతుల అభ్యర్థులకు హైదరాబాద్లో School of Banking and Finance Training ఇన్స్టిట్యూట్లో హైదరాబాద్లో ఉచిత శిక్షణ అందిస్తున్నట్లు B C Study Circle director Ravikumar ఒక ప్రకటనలో తెలిపారు. అర్హులైన నిరుద్యోగ అభ్యర్థులు మార్చి పదిహేనవ తేదీ నుంచి ఏప్రిల్ ఎనిమిదవ తారీఖు వరకు W W dot T G B C study circle dot C G G dot G O V dot ఇన్లో దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. ఈ శిక్షణకు బీసీఏ, బీసీబీ, బీసీడీకి చెందిన డిగ్రీ పూర్తి చేసిన ఇరవై ఆరు సంవత్సరాల వయసులో ఉన్న అభ్యర్థులు అర్హులని, అభ్యర్థుల తల్లిదండ్రుల ఆదాయం గ్రామీణ ప్రాంతాల్లో లక్ష యాభై వేలకు, పట్టణ ప్రాంతాల్లో రెండు లక్షల లోపు ఉండాలి. ఆన్లైన్ స్క్రీనింగ్ టెస్ట్ను పన్నెండో తారీఖు ట్వెల్వ్ పన్నెండు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదున ఉమ్మడి జిల్లా కేంద్రాల్లో నిర్వహిస్తారు. ఆన్లైన్ స్క్రీనింగ్ టెస్ట్లో వచ్చిన మార్కుల ఆధారంగా ముప్పై మంది అభ్యర్థులను ఎంపిక చేస్తామని సూచించారు. అనంతరం ప్రైవేట్ బ్యాంకుల్లో ఉపాధి కల్పిస్తున్నామని తెలిపారు. ఇటు అవకాశాన్ని అర్హులైన ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని అధికారులు తెలిపారు. ఇకపోతే బ్యాంక్ సేవింగ్స్ ఖాతా వల్ల అకౌంటుదారుడి ప్రతి లావాదేవీలు రికార్డు అవుతాయి. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఇచ్చిన వెబ్సైట్లో వివరాలు నమోదు చేసుకో.